rbkchannelకు స్వాగతం. ఈరోజు ఆర్బీకే ఛానల్ను వీక్షిస్తున్న రైతులకు, పశుసంవర్ధక సహాయకులకు, పారా సిబ్బందికి మరియు డాక్టర్లకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు సన్నజీవాలలో చిటుక వ్యాధి ప్రాముఖ్యత, దాని నివారణ చర్యల గురించి తెలుసుకుందాము. నా పేరు డాక్టర్ కె వెంకటేష్, కర్నూలు జిల్లా తుగ్గలి మండలం ముక్కెల పశువైద్య కేంద్రంలో పశువైద్య అధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. చిటిక వ్యాధి చిటిక వ్యాధి అంటే ఏంటంటే, చిటిక వేసే సమయంలో సన్నజీవాలు చనిపోవడం జరుగుతుంది. అందుకని ఈ వ్యాధిని చిటిక వ్యాధి అంటారు. అలాగే దీనిని ఎంటిరోటాక్సిమియా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే సన్నజీవాల ప్రేగులలో ఈ సూక్ష్మజీవులు అధిక మోతాదులో క్లాస్ట్రీడియం పర్ఫ్రింజెన్స్ టైప్ డి అనే సూక్ష్మజీవులు ఎప్సిలాన్ అనే టాక్సిన్ను అధిక మొత్తంలో ఉత్పత్తి చేసి ఆ ఎప్సిలాన్ టాక్సిన్ అనేది రక్తంలోకి శోషించబడి ఈ వ్యాధిని కలుగజేస్తూ ఉంటుంది. అందుకని దీన్ని ఎంట్రోటాక్సిమియా అంటారు. అలాగే దీనిని పిడుగు రోగం అని కూడా అంటారు. ఎందుకంటే పిడుగు పడిన సమయంలో సన్నజీవాలు ఏ విధంగా అయితే చనిపోతాయో అదేవిధంగా ఈ చిటిక వ్యాధిలో చనిపోవడం జరుగుతుంది. అందుకనే దీనిని పిడుగు రోగం అని కూడా అంటారు. అలాగే ఈ డిసీజ్లో మనము కిడ్నీలు కూడా ఏంటంటే గుజ్జులాగా ముద్దగా తయారైపోతాయి. అందుకనే దీన్ని పల్పీ కిడ్నీ డిసీజ్ అని కూడా అంటారు. అలాగే తెలుగులో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అవేంటంటే ఒకటి గడ్డి రోగము, నేలముచ్చు రోగము, నేల మురక రోగం అని కూడా పిలుస్తూ ఉంటారు. సాధారణంగా సన్నజీవాల ప్రేగులలో క్లాస్ట్రీడియం పర్ఫ్రింజెన్స్ టైప్ డి అనే వ్యాధికారకాలు ఉంటాయి. ఇవి వ్యాధక ఈ వ్యాధికారకాలు తక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అలా కాకుండా ఈ వ్యాధికి గురైనప్పుడు ఈ వ్యాధికారకాలు అనేవి చాలా ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి అయ్యి ఎక్కువ మోతాదులో ఈ ఎప్సిలాన్ అనే టాక్సిన్ను ఉత్పత్తి చేసి ఈ వ్యాధులు చనిపోవడానికి కారణమవుతుంది. అందుకనే ఈ చిటిక వ్యాధి అనేది చాలా ప్రాణాంతకమైన వ్యాధి. ఈ వ్యాధి కలగడానికి దోహదపడే ముఖ్య అంశాలు ఏంటంటే తొలకరి వర్షాలు అనేవి పడతాయి. ఈ తొలకరి వర్షాలు పడినప్పుడు తొలకరి గడ్డలు అనేవి మొలుస్తూ ఉంటాయి. ఈ తొలకరి గడ్డలను తిన్నప్పుడు అలాగే బాగా పుష్టిగా మరియు బలంగా ఉన్న సన్నజీవాలు కూడా ఎక్కువగా మేత తిన్నప్పుడు, అలాగే సాంద్ర పద్ధతిలో దానను ఎక్కువగా తీసుకున్నప్పుడు ఈ పరిస్థితుల్లో ఏమవుతుందంటే ప్రేగులలో ఎక్కువ మొత్తంలో ఈ సూక్ష్మజీవులు అనేవి పెరుగుతాయి. ఎందుకంటే ఆ ప్రేగులలో ఎక్కువ మొత్తంలో తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆక్సిజన్ రహిత వాతావరణం అనేది ఏర్పడుతుంది. అందువల్ల ఎక్కువ మొత్తంలో సూక్ష్మజీవులు అనేవి పెరుగుతాయి. ఆ ఎక్కువ మొత్తంలో సూక్ష్మజీవులు పెరిగినప్పుడు ఎక్కువ మొత్తంలో ఎప్సిలాన్ అనే టాక్సిన్ ఉత్పత్తి చేస్తాయి. అందువల్ల ఈ సన్నజీవాలు చనిపోవడం అనేది జరుగుతుంది. అలాగే సన్నజీవాలు అధికంగా పాలు తాగినప్పుడు ఈ సన్నజీవాలు ఏంటంటే మేకల దగ్గర పాలు తాగేటప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో తీసుకున్నప్పుడు కూడా ఈ సూక్ష్మజీవుల సంఖ్య పెరిగి ఈ ఎప్సిలాన్ టాక్సిన్ ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అయ్యి ఈ సన్నజీవాల పిల్లలు చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ప్రే సన్నజీవాల ప్రేగులలో అంతర పరాన్నజీవులు ఎక్కువగా ఉన్నప్పుడు, ఈ అంతర పరాన్నజీవులు ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ప్రేగుల కదలికలు అనేవి ఆగిపోతాయి. తిన్న మేతలో కూడా ఆ ప్రేగుల్లో అడ్డుపడినప్పుడు ఈ సూక్ష్మజీవులు అధిక సంఖ్యలో ఉత్పత్తి అయిపోయి ఈ ఎప్సిలాన్ టాక్సిన్ ఎక్కువ ఉత్పత్తి చేసి సడన్గా చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మనకు ఈ సన్నజీవాలు ఒత్తిడికి గురైనప్పుడు, అలాగే అనారోగ్యానికి గురైనప్పుడు కూడా ఈ వ్యాధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి సంక్రమించే విధానాన్ని మనం చూసినట్లయితే ఈ సన్నజీవాలు ఏవైతే వ్యాధితో బాధపడుతూ ఉంటాయో అవి మల మరియు మూత్రాలను విసర్జిస్తూ ఉంటాయి. ఈ మల మూత్రాలతో కలుషితమైన ఆహారాన్ని ఆరోగ్యవంతమైన సన్నజీవాలు తీసుకున్నప్పుడు ఈ వ్యాధి అనేది కలుగుతూ ఉంటుంది. ఈ వ్యాధికారక క్రిములు మనము ఈ వ్యాధి ఈ క్లాస్ట్రిడియం పర్ఫ్రింజెన్స్ టైప్ డి అనే వ్యాధికారక క్రిములు అనేవి సన్నజీవాల ప్రేగులకు వెళ్ళిన తర్వాత ఎక్కువ పరి ఎక్కువ సంఖ్యలో వాటి సం ఎక్కువ సంఖ్యలో అనేవి అవి ఉత్పత్తి అవుతాయి. ఆ సంఖ్య పెరిగిన తర్వాత ఎక్కువ మోతాదులో ఎప్సిలాన్ అనే టాక్సిన్ను ఉత్పత్తి చేస్తాయి. అవి ఉత్పత్తి చేశాక ఆ ఎప్సిలాన్ అనే టాక్సిన్ ఆ ప్రేగుల నుండి రక్తంలోకి శోషించబడుతుంది. ఆ రక్తంలోకి శోషించబడిన తర్వాత దేహంలోని వివిధ అవయవాలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఎప్సిలాన్ అనే టాక్సిన్ కిడ్నీలకు కానీ వెళ్ళినట్లయితే ఈ కిడ్నీలు స్వీయ జీర్ణక్రియ అంటే ఇంగ్లీష్లో ఆటోలైసిస్ అంటారు. దీనివల్ల ఏంటంటే ఈ కిడ్నీలు అనేవి గుజ్జులాగా మెత్తగా తయారవుతాయి. అలాగే ఈ విష పదార్థము కాలేయానికి కానీ వెళ్ళినట్లయితే కాలేయంలోని గ్లైకోజన్ అనేది గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. ఇలా గ్లూకోజ్గా గ్లూకోజ్ కన్వర్ట్ అవ్వడం వల్ల రక్తంలో గ్లూకోజ్ శాతం పెరుగుతుంది. అలాగే దాని మూత్రాన్ని కూడా గమనించినట్లయితే ఆ మూత్రంలో కూడా గ్లూకోజ్ శాతం అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈ విష పదార్థము మెదడుకు చేరినప్పుడు మెదడు అనేది ఎన్సెఫలోమలేషియా అనే కండిషన్కు గురవుతుంది. దాన్ని తెలుగులో మెదడు మెత్తబడటం అంటారు. దీనివల్ల ఏంటంటే ఈ వ్యాధికి గురైన సన్నజీవాలు అనేవి సడన్గా చనిపోవటము లేదా చిటికలో చనిపోవడం అనేది మనం గమనించవచ్చు. అలాగే ఈ టాక్సిన్స్ అనేవి ప్రేగులలో ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అవ్వటం వల్ల ప్రేగులు ఎంట్రైటిస్ అనే కండిషన్కు గురవుతాయి. దాన్ని తెలుగులో పేగు శోధకము అంటారు. దీనివల్ల ఏంటంటే మనము విరోచనాలు అనేవి చూస్తూ ఉంటాము. అలాగే మనము వ్యాధి లక్షణాలు కానీ చూసినట్లయితే మనము ఈ ఈ వ్యాధి లక్షణాలు చూస్తే సడన్గా చనిపోతాయి. మనం చెప్పుకున్నాం కదా, చిటిక వేసే సమయంలో చనిపోతాయి కాబట్టి చాలా వరకు వ్యాధి లక్షణాలు చూపించక చూపించకుండా కానీ చనిపోవడం మనం చూడవచ్చు. ఒకవేళ వ్యాధి లక్షణాలు కానీ మనం చూసినట్లయితే ఇప్పుడు నరాలకు సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయంటే కొన్ని సన్నజీవాలు పళ్ళు కొరుకుతూ ఉన్నట్టు ఉండడము, తూగుతూ ఉన్నట్టు ఉండటము, అలాగే ఒక గోడను కానీ అలాగే ఆ చెట్లను కానీ ఆనుకొని ఉండటము మనం చూస్తూ ఉంటాము. అలాగే కొన్ని ఎంట్రైటిస్ సిమ్టమ్స్ అంటే అవి పారుతూ ఉన్నట్టు ఉండటము, ఆ లక్షణాలు మనం చూస్తూ ఉంటాము. అలాగే వ్యాధికారక చిహ్నాలు, ఇప్పుడు మీరు పశుసంవర్ధక శాఖకు సంబంధించిన డాక్టర్లను కానీ మీరు చనిపోయిన జీవాన్ని మీరు అక్కడికి తీసుకెళ్ళినట్లయితే డాక్టర్ గారు పోస్ట్మార్టం చేయడం అనేది జరుగుతుంది. అలా పోస్ట్మార్టం చేసినప్పుడు మనము ఆ ఆ దేహంలో ఉండే వివిధ అవయవాలను, ముఖ్యంగా ఏంటంటే ఊపిరితిత్తులు కానీ డాక్టర్ గారు చూసినప్పుడు ఏమవుతుందంటే వాటిలో నీరు చేరి ఉబ్బిపోయి ఉంటాయి. అలాగే గుండె పొరలలో కూడా నీరు చేరి ఉబ్బిపోయి ఉంటాయి. అలాగే బ్రెయిన్ కూడా బాగా మెత్తపడిపోయి ఉంటుంది. అలాగే ప్రేగులను కానీ చూసినట్లయితే ప్రేగులను చూసినట్లయితే ఆ ప్రేగులలో ఆ ప్రేగుల యొక్క శ్లేష్మ పొర తెగిపోయి రక్తపు చారలను మనం గమనించవచ్చు. అలాగే కిడ్నీలను కానీ మనం చూసినట్లయితే కిడ్నీలలో నీరు చేరి మెత్తబడి గుజ్జులాగా ఉండడం మనం గమనించవచ్చు. అలాగే వ్యాధి నిర్ధారణ వ్యాధి నిర్ధారణ అంటే మనము మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు వ్యాధి హిస్టరీ అంటే తొలకరి వర్షాలు పడే సమయంలో ఇలా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు వ్యాధి లక్షణాలు అంటే మనం వ్యాధి కారక వ్యాధి వ్యాధి కలగడానికి ఉపయోగపడే దోహదపడే కారకాల గురించి కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం. అంటే ఎక్కువగా తిండి తిన్నప్పుడు, అలాగే ఎక్కువ మొత్తంలో దాన తీసుకున్నప్పుడు, లేకుంటే నట్టలు ఉన్నప్పుడు కానీ ఇవన్నీ మనకు వ్యాధి కారకాలుగా ఇంతకుముందు చెప్పుకున్నాము. అలాగే వ్యాధి లక్షణాలు ఇంతకుముందు చెప్పుకున్నట్టు సడన్గా చనిపోవటము, అలాగే ఒకవేళ కోలు ఏదైనా తక్కువ లక్షణాలు అంటే నరాలకు సంబంధించిన వ్యాధి లక్షణాలు మనం చూసినప్పుడు అవి తూగుతూ ఉన్నట్టు ఉండటము, పళ్ళు కొరటము, ఈ లక్షణాలు. తర్వాత శవ పరీక్ష ఆధారంగా మనము ఈ వ్యాధిని చిటిక వ్యాధిగా నిర్ధారించవచ్చు. అలాగే ఈ వ్యాధికి చికిత్స, ఈ వ్యాధికి చికిత్స చేసే లోపే చాలా సన్నజీవాలు అనేవి చనిపోవడం జరుగుతుంది. అలాగే మనం చికిత్స ఎలా చేస్తామంటే అవి చూపించే లక్షణాల ఆధారంగా మనం చికిత్స చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు పారడము వంటి లక్షణాలు చూపించినట్లయితే వాటికి సంబంధించిన యాంటీబయాటిక్స్ అనేవి మనము మూడు నుంచి ఐదు రోజులు ఇవ్వాలి. అలాగే దాని యొక్క డీహైడ్రేషన్ దాన్ని బట్టి సలైన్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. అలాగే కొన్ని కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటాయి. కడుపు నొప్పి ముఖ్యంగా మనకి ఎందుకు వస్తుందంటే ఇప్పుడు ఎక్కువ మొత్తంలో మేతను తిన్నప్పుడు, ప్రేగులలో అడ్డుపడి కడుపు నొప్పి తన్నుకోవటం ఇవన్నీ ఉంటాయి. ఆ కడుపు నొప్పి తగ్గడానికి మనం లాక్సేటివ్స్ అలాంటివి ఇవ్వడం ఇవ్వాలి. అలాగే కడుపు నొప్పికి సంబంధించిన నొప్పికి సంబంధించిన ఇంజక్షన్లు కూడా డాక్టర్ సమక్షంలో చేయించుకోవాలి. అలాగే నివారణ, ఈ నివారణ ఏంటంటే మనకు వర్షకాలు వర్షాకాలం స్టార్ట్ అవ్వడానికి ఒక పదహైదు రోజుల ముందే మనము డీవార్మింగ్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఈ డీవార్మింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే సన్నజీవాల ప్రేగులలో ఉన్న నట్టలు అనేవి చనిపోతాయి. ఈ నట్టలు చనిపోయినప్పుడు మనం వేసే వ్యాక్సిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ సన్నజీవాల పిల్లలకు మనము పదహైదు రోజుల వయసులో చేయాలి డీవార్మింగ్. అలాగే రెండు నెలలకు ఒకసారి ఆరు నెలల ఆరు నెలల వరకు రెండు నెలలకు ఒకసారి అలా చేస్తూ ఉండాలి. అలాగే టీకాలు చిన్న జీవాల చిన్న సన్నజీవాల పిల్లలకైతే మొదటగా రెండు నెలల వయసులో చేసి తర్వాత బూస్టర్ డోసు పదహైదు రోజుల వ్యవధిలో ఇవ్వాలి. అలాగే మనము వర్షాకాలంలో ఈ వ్యాధిని నివారించాలంటే ముఖ్యంగా పచ్చిక మేతను ఎక్కువగా మేపకూడదు, కొంతవరకే మేపాలి. అలాగే వర్షాలకు మొలిచిన ఎండుగడ్డిని కూడా ఎక్కువగా మేపకూడదు. సన్నజీవాలకు అధిక మోతాదులో మనము పాలు త్రాపించకూడదు. అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన ఆర్బీకే ఛానల్కు నా యొక్క ధన్యవాదాలు.